రెండవ దినవృత్తాంతాల గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై ఏడు వచనం. అప్పుడు లేవీయులైన యాజకులు లేచి జనులను దీవింపగా వారి మాటలు వినబడెను, వారి ప్రార్థన ఆకాశముననున్న పరిశుద్ధ నివాసమునకు చేరెను. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యాన్ని ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలను అనుగ్రహించినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, గమనించాలి, ఇక్కడ దేవుడు చాలా అద్భుతమైన విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. యాజకులు లేచి జనులను దీవించగా, అంటే యాజకులు అంటే సేవకులు, దేవుని యొక్క సేవకులను దేవుడు ఈ రోజున వేకువనే మరి లేపి లేచి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏ పరిస్థితిలో ఉన్నా సరే లేచి మరి దీవెనకరమైనటువంటి మాటలను ప్రకటిస్తూ ఉన్నారు. ఉదయమనే, చీకటితోటే, పెందలకాడే. మరి ఇవన్నీ దేవుడు మనకు సిద్ధం చేసి, నువ్వు లేచేసరికే దేవుడు అన్ని సిద్ధం చేసి ఉన్నాడు. ప్రతి దీవెన, ప్రతి ఆశీర్వాదం నీకు దేవుడు నీ తలుపు తట్టేలా చేస్తున్నాడు. ఆలస్యం నీదే. నువ్వు లేచినట్లయితే నువ్వు దాన్ని పొందుకుంటావు. అర్లీ మార్నింగ్ లేచినట్లయితే నువ్వు దాన్ని పొందుకోగలుగుతావు. కాబట్టి ఇక్కడ సేవకులు దే లేచి ఏం చేస్తున్నాడంట? దీవించేస్తున్నారు. దీవెన వస్తుంది. దీవెన నీ తలుపు తడుతూ ఉన్నది. ఎవరైతే లేస్తారో వాళ్ళు పొందుకుంటారు. లేవటం ఆలస్యం. నువ్వు లేచినట్లయితే నువ్వు దాన్ని స్వతంత్రించుకోగలుగుతావు. ఈ రోజున అనేకమైనటువంటి ఆశీర్వాదాలు కోల్పోవటం కారణం ఏంటంటే లేవకపోవటం అనమాట. హల్లెలూయా. నీ దీవెన, నీ ఆశీర్వాదం, నీ సమస్యకు పరిష్కారం, నీకున్న ఇబ్బందులకు విడుదల అన్నీ వస్తూ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పోస్ట్ మ్యాను నీకు మనీ ఆర్డర్ తీసుకుని వచ్చాడు. నీ తలుపు కొడుతున్నాడు కానీ నువ్వు తీయట్లేదు. నీ సమస్యకు పరిష్కారం సిద్ధమే, కానీ నువ్వు లేవటం లేదు. నువ్వు మత్తులో ఉన్నావు, మంచం మీద ఉన్నావు, బద్ధకంలో ఉన్నావు, సమస్యలోనే ఉన్నావు. దాన్ని జయించాలంటే మత్తును జయించాలి, నిద్రను జయించాలి, చీకటితోటే జయించాలి, చీకటితోటే లేవాలి. ఎవరైతే అలా చీకటితోటే లేచి దేవుని సన్నిధిలో గడుపుతారో అద్భుతమైనటువంటి ఫలితాలను వాళ్ళు చూడగలుగుతారు. యాజకుల ద్వారా దేవుడు అద్భుతాలు చేస్తూ ఉన్నాడు, ఆశ్చర్యమైన కార్యాలు చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈరోజు నీ మాటలు వింటున్నటువంటి మీలో చాలామంది ఆశీర్వదించబడాలనుకుంటున్నారు, బంధకాల నుంచి బయటపడాలనుకుంటున్నారు, సమస్యల నుంచి బయటపడాలనుకుంటున్నారు, విడుదల పొందాలనుకుంటున్నారు. కానీ ఎక్కడో బద్ధకం వెంటాడుతూ ఉంది, లేజినెస్ వెంటాడుతూ ఉంది, సోమరితనం వెంటాడుతూ ఉంది. లేవాలనుకుంటున్నారు, లేవలేకపోతున్నారు, ఉండాలనుకుంటున్నారు, ఉండలేకపోతున్నారు. ఇక్కడ దేవుడు చూసినట్లయితే దీవెన పంపుతూ ఉన్నాడు, హృదయం అనే తలుపు తడుతూ ఉన్నాడు.
కాబట్టి రాజుగారే పెందలగాడు లేచాడు, దేవుని స్తుతిస్తూ ఉన్నాడు, అనేక మందిని పోగు చేస్తూ ఉన్నాడు. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మీరు ఎన్ని గంటలు లేస్తున్నారు? ఎంత సమయం దేవునికి ఇస్తూ ఉన్నారు? కాబట్టి ఇక్కడ దేవుడు యాజకులు లేచి జనులను దీవించగా, ఈరోజు దేవుడు నిన్ను దీవించాలని చూస్తున్నాడు. నువ్వు ఎక్కడున్నావు? ఈరోజు దేవుడి దీవెన నీకు నీ తలుపు, నీ డోరు తడుతూ ఉన్నది. నువ్వు తెరుస్తున్నావా? నువ్వు మేల్కొల్పుని ఉన్నావా? నువ్వు సెన్స్లో ఉన్నావా? నువ్వు దేవుడిచ్చే దీవెన పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? లేదు, నిద్రమత్తులో ఉన్నాం, లేవలేని పరిస్థితిలో ఉన్నాం, బద్ధకంలో ఉన్నాం, మంచం మీద ఉన్నాం. ఆశీర్వాదం తలుపు తడుతుంటే మంచం మీద నువ్వు ఉన్నావు. నీ ఆశీర్వాదాలన్నీ కూడా నువ్వు తలుపు తీయకపోవటం వల్ల రిటర్న్ వెళ్ళిపోతూ ఉన్నాయి. దేవుడు దీవిస్తూ ఉన్నాడు. దేవుడు దేవుని తన యాజకుల ద్వారా పంపిస్తూ ఉన్నాడు. స్వరం మీకు వినపడుతూ ఉంది, మీ దాకా వస్తూ ఉంది, మీ ఇంటి వరకు వస్తూ ఉంది. మరి తలుపు తెరిచినావా? బ్రదర్ లేదు బ్రదర్, నేను నేను కాన్షియస్గానే ఉన్నాను అనుకుంటూ ఉంటుంటారు చాలామంది. కాబట్టి ఈ రోజున ఈ వాక్య వెలుగులో మీరు నడిపించబడుతున్నట్లయితే ఖచ్చితంగా లేవాల్సిందే, చీకటితోటే లేవాల్సిందే, ఉదయమనే లేవాల్సిందే, వేకుజామునే లేవాల్సిందే. ఎవరైతే చీకటితో లేచి ప్రార్థిస్తారో వెలుగులో అద్భుతాలు చూడగలుగుతారు. ఎవరైతే చీకటితోటి దేవుని సన్నిధిలో గడుపుతారో వాళ్ళ వెలుగులో అద్భుతమైన ఫలితాలను వారు చూడగలుగుతారు. ఎవరైతే ఎగ్జామ్స్కి ముందు కష్టపడి చదువుతారో ఎగ్జామ్లో ఆనందంగా ప్రతి ప్రశ్నకు సమాధానం రాయగలుగుతారు. హల్లెలూయా. ఇంటి దగ్గర చీకటిలో మరి ఎవరైతే చదువుకుని వస్తారో వెలుగులో ఎగ్జామ్ అద్భుతంగా రాస్తారో. ఎవరైతే రహస్యంగా ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో చీకటితోటే లేచి దేవుని నామాన్ని మహింపరుస్తూ కనపరుస్తూ ప్రార్థిస్తూ ఉంటారో చీకటిలో ఎదురయ్యే ప్రతి సమస్యకు, ప్రతి బంధకాలకు ఖచ్చితంగా జయం చూడగలుగుతారు. హల్లెలూయా. మీ జీవితాలు గందరగోళంగా ఉన్నట్లయితే, మీ సమస్యలు భయంకరంగా ఉన్నట్లయితే, మీరు వెళ్తున్న సిచ్యువేషన్ చాలా వర్స్ట్గా ఉన్నట్లయితే చేయవలసిందల్లా ఏంటి తెలుసా? దేవుని స్తుతించాలి, దేవుని మహింపరచాలి. ఎప్పుడు? ఇష్టం వచ్చినప్పుడు కాదు, కుదిరినప్పుడు కాదు. లేచి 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 నీ బద్ధకం నుంచి నువ్వు లేవాలి, నీ సమస్యల నుంచి నువ్వు లేవాలి, నీ అనాలోచితమైన పరిచర్యలు కార్యక్రమాల నుంచి లేవాలి, భయంకరమైన పరిస్థితుల నుంచి నువ్వు లేవాలి, నీ అప్పు నుంచి నువ్వు లేవాలి, నీ జీవితంలో నువ్వు లేవాలి. ఇవన్నిటి నుంచి బయటపడాలంటే మొట్టమొదట లేచి, ఎక్కడ బెడ్ నుంచి లేచి మంచాన్ని జయించి మోకరించి దేవుని సన్నిధిలో నడిపించబడేటువంటి కృప. Thank you Jesus. దేవుడిచ్చాడు. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, అప్పుడు లేవీయులైన యాజకులు లేచి జనులను దీవించగా వారి మాటలు వినబడెను, వారి ప్రార్థన ఆకాశమున ఉన్నటువంటి పరిశుద్ధ నివాసమునకు చేరెను. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండగా, అది ఖచ్చితంగా ఫలించి విస్తరించి దేవుని రాజ్యానికి చేరాలి. విత్తనం విత్తనంలాగా చేరకూడదు. కాబట్టి ఈ రోజున ఇంతమంది సేవకుల ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఉదయకాల సమయంలో లేచి అలవాటు లేనట్లయితే ఇప్పుడైనా సరే అలవాటు చేసుకోండి, ఇక నుంచైనా సరే అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా అది చాలా ఇంపార్టెంట్, చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎవరైతే ఉదయమే లేచి చీకటితోటి లేచి దేవుని సన్నిధిలో దేవుణ్ణి మహింపరుస్తారో వెలుగులో అద్భుతాలు చూస్తారు. ఎవరైతే మరి ఎగ్జామ్కి మరి ఇంటి దగ్గర రాత్రికాల సమయంతో ప్రిపేర్ అయ్యి ఉంటారో వాళ్ళు వేకుజామున ఎగ్జామ్లో విజయం సాధిస్తారు. ప్రతి ప్రశ్నను చూసి అవలేలుగా నవ్వుతారు. దేవునికి స్తోత్రం. ఈ రోజున నువ్వు దేవుని సన్నిధిలో గడుపుతూ ఉండగా, ఎర్లీ మార్నింగ్ దేవుని సన్నిధిలో గడుపుతూ ఉండగా, ఎర్లీ మార్నింగ్ చీకటితోటి దేవుని సన్నిధిలో గడుపుతూ ఉండగా వెలుగులో రాయబోయే జీవిత పరుకు ఎగ్జామ్స్ ఏ సమస్య అయినా ఏ బంధకమైనా సరే విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఈ రోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నువ్వు లేచి ఏం చేయాలి తెలుసా? దేవుడు యాజకుల ద్వారా దీవెనలు పంపుతున్నాడు, దీవిస్తున్నాడు. నువ్వు రిసీవ్ చేసుకోవటమే. ఈ I'm believing, I'm receiving. నువ్వు చేసుకోవాల్సింది రిసీవింగ్, అడగవసరం లేదు. దీవించేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం చేశాడు? దీవింపగా అంటే దీవించేశాడు. దాన్ని పొందుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది, దాన్ని తీసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది, అది తీసుకోవాల్సిన బాధ్యత నీ మీదే ఉంది, దాన్ని పొందుకోవాల్సిన బాధ్యత నీ మీదే ఉన్నది. కాబట్టి దేవుడిచ్చిన దీవెన, దేవుడిచ్చిన ఆశీర్వాదం మీ జీవితంలో పొందుకుని అనుభవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.